అనుభవ జ్ఞానము వలన మీ ప్రజలమైనటువంటి మా జీవితాలలోనికి మీ పరలోకపు కృపను సమాధానమును అనుగ్రహించి విస్తరింపచేయమని, ప్రతి ఒక్కరి జీవితంలో పరలోకపు తండ్రి నీవిచ్చినటువంటి జ్ఞానమును మీ పరలోకపు కృపను బట్టి మీ బిడ్డలందరి జీవితాలకు ఒక గొప్ప సమృద్ధిని అనుగ్రహించమని మీ కృప కలిగిన నామమునకు ప్రార్థిస్తూ, కనికర స్వరూపుడవై ఉన్నటువంటి మీ పాదముల యొద్ద తండ్రి ఈ ప్రార్థన మనవులన్నిటినీ ప్రతిష్ఠ చేయించు ఉండగా మా పరలోకపు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.